నమస్కారం, V2 news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti ఆలయంలో భారీగా బదిలీలు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచనలతో ఈవో ఆదేశాలు. srikalahasti టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు షాక్ ఇచ్చిన బ్యాంకులు, ఇళ్ల మంజూరీ జరగకుండానే వాయిదాలు కట్టాలంటూ నోటీసులు. srikalahasti జడ్పీ హైస్కూల్లో నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించిన పోలీసులు, నూతన చట్టాలపై అవగాహన కార్యక్రమం. శిథిలావస్థకు చేరిన srikalahasti ఆనకల్ రాజా రాణిమహల్, పురావస్తు శాఖ చొరవ చూపాలని కోరుతున్న స్థానికులు. విజయవాడ వేదికగా solid and liquid resource management ప్రదర్శనకు హాజరైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని తాగునీటి సమస్యలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రత్యేక సమీక్ష. కండలేరు జలాశయం పూడితీత పనులు తొందరగా పూర్తి చేసి ఈ నెల 21 కల్లా tirupati కి నీరు ఇవ్వాలన్న కలెక్టర్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భారీ ఎత్తున బదిలీ జరిగాయి. పలువురు అధికారులతో పాటు అర్చకులు కూడా బదిలీ అయిన వారిలో ఉన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆలయ ప్రక్షాళనలో భాగంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచనల మేరకు బదిలీ ప్రక్రియ చేపట్టారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం భారీ ఎత్తున బదిలీ జరిగాయి. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆలయ ప్రక్షాళనకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చర్యలు చేపట్టారు. సుమారు నెల రోజులుగా బదిలీలకు సంబంధించి ఊహాగానాలు సాగాయి. అయితే గత నెల 30న రిటైర్ అయిన ఈవో హయాంలోనే బదిలీల జాబితా సిద్ధం చేశారు. కొత్త పాలకులు వచ్చిన తర్వాత శ్రీకాళహస్తీశ్వరాలయంలో చోటు చేసుకున్న అవినీతి, అవకతవకలు, అస్తవ్యస్త పాలనను సరిదిద్దడానికి ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు. ప్రస్తుత ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి అంతర్గత బదిలీలకు శ్రీకారం చుట్టారు. ఏకంగా రెగ్యులర్ అవుట్సోర్సింగ్ సిబ్బంది 78 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో ప్రధానంగా వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన పీఆర్ఓ కార్యాలయాన్ని పూర్తిగా ప్రక్షాళన చేశారు. రెగ్యులర్ ఉద్యోగుల బదిలీలు 5 ఉన్నాయి. ఏసీ మల్లికార్జున్ ప్రసాద్కు అదనంగా ప్రోటోకాల్, పబ్లికేషన్ స్టాల్ పర్యవేక్షణను అప్పగించారు. ఏఈఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డికి అదనంగా జనరల్ మరియు అనుబంధ ఆలయాల పర్యవేక్షణ అప్పగించారు. ఏఈఓ హేమలతకు అదనంగా డీసీబీ అప్పగించారు. ఏఈఓ డిఎల్ఎన్ ప్రసాద్కు అదనంగా పోర్టు పర్యవేక్షణ, ఏఈఓ లోకేష్ బాబుకు ఒకే ఒక బాధ్యత ఆలయం ప్రక్షాళన, సతీష్ మాలిక్కు గతంలో ప్రోటోకాల్ ఉండగా ప్రస్తుతం అక్కడ తొలగించి ల్యాండ్స్ మరియు లీగల్కు బదిలీ చేశారు. సూపరింటెండెంట్ శ్రీహరికి అదనంగా గోశాలను కేటాయించారు. సూపరింటెండెంట్ పి రవికి అదనంగా అనుబంధ దేవాలయాలు, సూపరింటెండెంట్ కళ్యాణికి స్పోర్ట్స్, టీఎంఎస్ సీనియర్ అసిస్టెంట్కి లావణ్యకు స్టేషనరీ, ఎంవి ఫారాలు, ప్రసాదాల కౌంటర్ పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించారు. శానిటేషన్కు ఒకే ఒక్కరికి బాధ్యతలు అప్పగించారు. గతంలో ప్రసాదం పోర్టును పర్యవేక్షించేవారు, కానీ ప్రస్తుతం పారిశుద్ధ్య పర్యవేక్షణ ఒకే బాధ్యత అప్పగించారు. ఆయనను ప్రసాదాల పోర్టుకు బదిలీ చేశారు. జూనియర్ అసిస్టెంట్ నాగభూషణం నాయక్కు అన్నదానానికి బదిలీ చేశారు. పి వెంకటమునిని గోశాలకు బదిలీ చేశారు. జూనియర్ అసిస్టెంట్ రమాదేవికి రికార్డ్ రూమ్ అసిస్టెంట్ బాధ్యతలను అప్పగించారు. ఏఈఈ బి శ్రీనివాసరెడ్డికి అదనంగా ట్రాన్స్పోర్ట్ను అప్పగించారు. కె మున్రెడ్డిని అంబులెన్స్కు బదిలీ చేశారు. ఆర్ సుబ్రహ్మణ్యంకు పీఆర్డీఓ కార్యాలయానికి బదిలీ చేశారు. కె మునిరాజా డోనార్ సెల్ అకాడమీషన్ అప్పగించారు.
వేద పండితులు ఎన్విఎస్ శ్రీనివాస్ శర్మను 500 రాహుకేతు దోష నివారణ పూజల మండపం, హెచ్వి మారుతి శర్మని 500 రాహుకేతు దోష నివారణ మండపం, హెచ్వి శివప్రసాద్ శర్మ 750 రూపాయల రాహుకేతు దోష నివారణ పూజల మండపానికి బదిలీ చేశారు. ఇక అర్చకుల విషయానికి వస్తే ఆర్ శ్రీనివాస్ కుమార్ భరద్వాజస్వామి ఆలయం, నరహరి శర్మ దక్షిణామూర్తి సన్నిధి, రఘు గురుకుల్ దక్షిణామూర్తి సన్నిధి, పి శ్రీమన్నారాయణ తిరుమంజనం విధులు, పి వెంకట సురేష్ 750 రూపాయల రాహుకేతు దోష నివారణ మండపం, పి రమణారెడ్డి అటెండర్ను అమ్మవారి పర్యవేక్షణకు, పి ప్రసాద్ అటెండర్ 50 టికెట్ల కౌంటర్, why Teja కంచు గడపకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వీరే కాకుండా అవుట్సోర్సింగ్ 9 మంది, కాంట్రాక్ట్ సిబ్బంది 36 మందిని కూడా వివిధ ప్రాంతాలకు బదిలీ చేశారు. srikalahasti లో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు బ్యాంకులు షాక్ ఇస్తున్నాయి. ఇవ్వని ఇళ్లపై ఈఎంఐలు కట్టాలంటూ ఫోన్లు చేస్తూ లబ్ధిదారుల అకౌంట్ల నుంచి నిధులు రికవరీ చేస్తున్నాయి. దీంతో వారు లబోదిబోమంటున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక అయోమయ స్థితిలో పడిపోతున్నారు. srikalahasti లో టిడ్కో అపార్ట్మెంట్ తరహా ఇళ్ల లబ్ధిదారులకు బ్యాంకులు షాక్ ఇస్తున్నాయి. srikalahasti రాజీవ్ నగర్ సమీపంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అపార్ట్మెంట్ తరహా ఇళ్ల పేరిట లబ్ధిదారులను ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 1,00,000 రూపాయలు, సింగిల్ బెడ్రూమ్ ఇళ్లకు 50,000 చొప్పున లబ్ధిదారుల నుంచి డిపాజిట్ చేయించుకుని వారికి ఇళ్లు మంజూరు చేసి అపార్ట్మెంట్ తరహా ఇళ్ల నిర్మాణం ప్రారంభించారు. ఈ ఇళ్లను పూర్తి చేయడానికి లబ్ధిదారుల భాగస్వామ్యం వాటాగా బ్యాంకు రుణాలు మంజూరు చేశారు. ఒక్కొక్క లబ్ధిదారుడి పేరిట 1,60,000 చొప్పున బ్యాంకు రుణం మంజూరు చేసి ప్రభుత్వాలు ఇళ్ల నిర్మాణాన్ని తీసుకున్నాయి. గడిచిన 7 ఏళ్లుగా ఇళ్ల నిర్మాణాలు సాగుతూనే ఉన్నాయి. నేటికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వకపోవడం గమనార్హం. 2-3 ఏళ్ల క్రితం గత ప్రభుత్వ హయాంలో టిడ్కో లబ్ధిదారుల పేరిట బ్యాంకు రుణాలు మంజూరు చేసి ప్రభుత్వానికి ఇచ్చారు. ప్రస్తుతం బ్యాంకులు లబ్ధిదారులకు ఫోన్ చేసి ఇళ్ల రుణాలు చెల్లించాలంటూ ఒత్తిడి చేస్తున్నారు. తమకు ఇంతవరకు ఇళ్లే ఇవ్వలేదని, తాము ఎలా బ్యాంకు రుణం చెల్లించగలమని లబ్ధిదారులు ప్రశ్నిస్తూ వాపోతున్నారు. అయితే బ్యాంక్ అధికారులు అవన్నీ తమకు తెలియదని, మీ పేరిట రుణం మంజూరు చేసి ఇచ్చాం కనుక తమకు రుణాలు చెల్లించాల్సిందే అన్నట్లు కటువుగా సమాధానం చెప్తున్నారు. దీనిపై సంబంధిత మున్సిపల్ హౌసింగ్ అధికారులకు లబ్ధిదారులు ఫిర్యాదు చేస్తున్నా తమ పరిధిలో లేదంటూ అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఇటీవల కాలం నుంచి బ్యాంకులు లబ్ధిదారుల ఖాతాల నుంచి ఇంటి ఈఎంఐ పేరిట రికవరీలు ప్రారంభించాయి. ఇటీవల ఇండియన్ బ్యాంకులో రసూల్ అనే డ్వాక్రా గ్రూప్కు సంబంధించి డ్వాక్రా రుణం మంజూరు చేసింది. ఈ డ్వాక్రా గ్రూప్లో సభ్యురాలైన రషీద్ బేగం టిడ్కో లబ్ధిదారులు కావడం, ఆమె పేరిట బ్యాంకు రుణం మంజూరు చేస్తుండటంతో ఇండియన్ బ్యాంక్ అధికారులు డ్వాక్రా మహిళకు మంజూరు చేసిన రుణం నుంచి ఇంటి ఈఎంఐ పేరిట 11,000 రికవరీ చేసి మిగిలిన సొమ్ములను లబ్ధిదారులకు అందజేశారు. దీన్ని ప్రశ్నించిన లబ్ధిదారులకు బ్యాంక్ అధికారుల నుంచి చేదు అనుభవం ఎదురైంది. మరికొందరు లబ్ధిదారుల నుంచి ఆయా బ్యాంకుల్లో సేవింగ్ ఖాతాల నుంచి ఈఎంఐ పేరిట నిధులు రికవరీ చేస్తున్నాయి. తమ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడితే చాలు ఈఎంఐ పేరిట రికవరీ చేస్తున్నారంటూ లబ్ధిదారులు వాపోతున్నారు. దీనిపై ఎవరికి చెప్పినా ప్రయోజనం లేకపోవడంతో ఇల్లు ఇవ్వలేదు, రికవరీలు మాత్రం చేస్తున్నారంటూ లబ్ధిదారులు గొల్లుమంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి టిడ్కో ఇళ్లు ఇవ్వకుండానే బ్యాంకులో రికవరీ చేయడంపై చర్యలు తీసుకోవాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
షేక్ దిల్షాద్.
srikalahasti మున్సిపాలిటీ కూడా కిట్ట ఇల్లు 50,000 రూపాయలు కట్టాము గత ప్రభుత్వంలో. ఇంతవరకు ఇల్లు నోచుకోలేము మేము. మా భార్య వచ్చి పొదుపు సంఘాల్లో హోస గ్రూపు, ఆ రసూల్ గ్రూప్లో ఉంది.
రసూల్ గ్రూప్,
ఆ రసూల్ గ్రూప్ డబ్బులు పొదుపు సంఘాల్లో అకౌంట్లో డబ్బులు పడితే బ్యాంకు వాళ్ళు దాన్ని రెగ్యులేట్ చేసి 3 నెలల డబ్బులు 3,800 లెక్కన కట్ చేస్తున్నారు. అడిగితే సమాధానం లేదు, మాకు రావాల్సిన బకాయిలు రాలేదు, మేము ఇంకా మేము ఏం చేయలేమని manager, Indian bank manager, Srikalahasti Indian bank manager గారు చెప్పారు. మా పరిస్థితి ఆర్థిక పరిస్థితి అష్ట కష్టాల్లో ఆ డబ్బులు కట్టడానికి తలప్రాణం తక్కువ. ఇంతవరకు పేదవాడు ఇల్లు నోచుకోలేకపోయాడు. srikalahasti మున్సిపాలిటీ వాళ్ళు కూడా పట్టించుకోలే ఏమి. భాష షేక్ దిల్షాద్,
శివపురం.
శివనాథపురంలో డబుల్ బెడ్రూమ్ 50,000 రూపాయలు కట్టాము. అది అష్ట కష్టాలు పడాము. రెండోది ఏమంటే అది ఇల్లు అలాట్మెంట్ 6 ఏళ్ళు అయిపోయింది కట్టి డబ్బు, ఇంతవరకు ఇల్లు ఇల్లు నోచుకోలేకపోయినాము. కానీ ఈఎంఐలో బ్యాంకు వాళ్ళు ఏం చేశారంటే మాకు లోన్ అలాట్మెంట్ చేసి ఆ బ్యాంకులో ఉన్న డబ్బు కట్టేస్తాం, అకౌంట్లో పడితే కట్ అవుతా ఉంది. ఆర్థిక పరిస్థితి మేము ఇక్కడ బాడీలు కట్టి ఇల్లు అక్కడ కట్టాలంటే మా వల్ల ఏడవుతుంది. మాకు అంతంత మాత్రం సంపాదన, కరోనా వచ్చి ఎక్కడెక్కడ పనులు కూడా లేవు, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం మేము. లోన్ బ్యాంకు వాళ్ళు ఎట్ట కట్టుకోవడం, ఇల్లు ముందు హ్యాండిల్ చేసినాక బ్యాంకు లోన్ ఇచ్చుకోవాలా, ఇల్లు హ్యాండిల్ చేయకుండా లోన్ కట్ చేస్తున్నారు. అడిగితే సమాధానం లేదు బ్యాంకు వాళ్ళది.
srikalahasti జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఆడపిల్లల చదువు మధ్యలో ఆపకూడదని తెలిపారు. బాల్య వివాహాల నష్టాలను వివరించారు. srikalahasti జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఆడపిల్లల చదువు మధ్యలో ఆపకూడదని తెలిపారు. బాల్య వివాహాల నష్టాలను వివరించారు. పాఠశాల హెడ్ మాస్టర్ జయసుధ అధ్యక్షతన ముఖ్య అతిథిగా డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డితో పాటు అలాగే సిఐ నరసింహారావు, మహిళా ఎస్ఐ అరుణ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆడపిల్లల చదువు వారికే కాకుండా ఆ కుటుంబానికి వెలుగునిస్తుందని, ప్రతి ఒక్కరూ డిగ్రీ వరకు చదువుకోవాలన్నారు. డ్రాప్అవుట్స్ ఉండకూడదన్నారు. అలాగే బాల్య వివాహాలు జరగకుండా నిరోధించాలని, ఇల్ మొబైల్ మంచి కోసమే వాడుకోవాలని తెలియజేశారు. తదనంతరం సీఐ మాట్లాడుతూ ఇటీవల జూలై 1 నుండి అమల్లోకి వచ్చిన కొత్త చట్టాలను గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టమైన ఐపీసీ, సిఆర్పిసి వాటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత వాటిని తీసుకురావడం ద్వారా అధునాతన విధానంలో న్యాయం జరిగేలా ఇటీవల కాలానికి అనుగుణంగా మార్పులు చేయడం జరిగిందన్నారు. మనిషి ఎదుగుదలకు విద్య మూల కారణమని, ప్రతి ఒక్కరూ డిగ్రీ వరకు చదువుకోవాలని, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పారు. మహిళా ఎస్ఐ అరుణ విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆత్మస్థైర్యంతో ఉండాలని, కౌమార దశలో వచ్చే మార్పులకు లోనై అబ్బాయి మాయమాటలు నమ్మి ఎవరూ మోసపోవద్దని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయునితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు విఎస్ గోపాలకృష్ణన్, సౌభాగ్యలక్ష్మి, మహిళా పోలీస్ దివ్య, లక్ష్మీ ప్రసన్నతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన srikalahasti పానగల్ రాజాగారి మహల్, రాణిగారి మహల్ శిథిలావస్థకు చేరింది. పురాతన వారసత్వ సంపద భావితరాలకు అందించే విధంగా పురావస్తు శాఖ అధికారులు చొరవ చూపాలని ఈ సందర్భంగా స్థానికులు కోరుతున్నారు. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. రాజులు జమీందారుల పాలనలో నిర్మించిన కట్టడాలు, భవనాలు, కోటలు ఇప్పటి తరానికి గత స్మృతులను తెలియజేస్తూ సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి, అందరినీ ఆకట్టుకుంటున్నాయి. srikalahasti పానగల్ సంస్థానాలను పరిపాలించిన రాజులు, జమీందారుల కాలంలో ఎన్నో అద్భుత కళాత్మక నిర్మాణాలు అంతరించిపోయాయి. అప్పటి స్మృతులను తెలియజేసే కొన్ని కట్టడాలు సరైన పర్యవేక్షణ లేకపోవడంతో కాలగర్భంలో కలిసిపోతున్నాయి. అప్పటి సజీవ సాక్ష్యాలను సంరక్షించుకోకుంటే అన్నీ కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. srikalahasti పవిత్ర పుణ్యక్షేత్రంగా ఎంతో ప్రసిద్ధిని చాటుకున్న srikalahasti చారిత్రాత్మకంగానూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును చాటుకుంది. అందుకు నిదర్శనం ఇక్కడి పానగల్ సంస్థానాధీశులైన రాజా బహదూర్ రాజా రామనాయనం వారు 1930 ప్రాంతంలో అప్పట్లో ఉన్న ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగారంటే ఆశ్చర్యమేస్తోంది కదూ. అయినా అక్షర సత్యం. ఇప్పటికీ చెన్నైలోని పురాతన కాలం నాటి భవనాల్లో సాగుతున్న ప్రభుత్వ కార్యాలయాలు, గ్రంథాలయాలు ఇవన్నీ అప్పట్లో ఇక్కడి సంస్థానాధీశులు ఇచ్చినవి కావడం విశేషం. అప్పట్లో వీరి హయాంలో నిర్మించిన భవనాలు చాలా వరకు కాలగర్భంలో కలిసిపోయినా ఇప్పటికీ కొన్ని అలనాటి చారిత్రాత్మకతకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. దాదాపు 200 సంవత్సరాల కిందట srikalahasti పానగల్ సంస్థానాధీశుల హయాంలో ఇక్కడ ఎన్నో అద్భుత భవనాలు నిర్మించారు. ప్రస్తుతం ఉన్న నగర వీధిలో పలు భవనాలున్నా అన్ని కాలగర్భంలో కలిసిపోయాయి. అప్పటికి ఇప్పటికీ అలనాటి రాజటీవీకి ప్రతిబింబంగా నిలుస్తోంది కాసా గార్డెన్లోని పలు భవన సముదాయాలు. వాటిలో ప్రత్యేకత చాటుకునేది రాణి మహల్. రాణులు జలకాలాడేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పుష్కరిణిని తలపించే దిగుడు బావి, అక్కడే దర్బారు హాలు, విందులు, వినోదాల కోసం ఏర్పాటు చేసిన భవన సదుపాయాలు, గుర్రపుశాల, కార్యక్రమాల వీక్షణకు ఏర్పాటు చేసిన రాతి తిన్నెలు, ఇలా పలు కట్టడాలు ఎంతో ప్రత్యేకతను చాటుకుంటూ అలనాటి చరిత్రకు ఆనవాళ్లుగా దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం ఈ భవన సముదాయమంతా విస్తరణ శిక్షణ కేంద్రం అధీనంలో ఉంది. ఇక్కడున్న అద్భుతమైన కళాత్మక కట్టడాలు ఒక్కొక్కటిగా శిథిలావస్థకు చేరి కాలగర్భంలో కలిసిపోయాయి, పోతున్నాయి కూడా. 2 ఏళ్ల కిందట కురిసిన భారీ వర్షాలకు ఇక్కడున్న దర్బార్ హాలు ముందు భాగం కాస్త కుప్పకూలిపోయింది. మళ్లీ ఆ తరహా కట్టడాలు నిర్మించడం అన్నది వీలయ్యే పని కాదు. ప్రస్తుతం ఉన్న భవనాల పరిస్థితి అంతే. వందల ఏళ్ల కిందట నాటికి కావడంతో నానాటికి శిథిలమైపోతున్నాయి. వదిలిపెట్టేస్తే 4-5 సంవత్సరాల్లో ఖాళీ మైదానం తప్ప ఇక్కడున్న రాజసౌధాలన్నీ నేలమట్టం అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక్కడున్న చారిత్రాత్మక సంపదను సంరక్షించాలంటే పర్యాటక శాఖ నడుము బిగించాల్సిందే. ఎందుకంటే శ్రీకాళహస్తీశ్వర ఆలయం రాహుకేతు సర్పదోష నివారణ క్షేత్రం కావడంతో అధిక సంఖ్యలో భక్తులకు ఇక్కడికి తరలివస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయం తప్ప చూడదగిన ప్రదేశాలు, వినోదాన్ని పంచే ఉద్యానవనాలు లేకుండా పోయాయి. పర్యాటక శాఖ ఇక్కడి భవనాలను పరిరక్షించడంతో పాటు చుట్టూ ఉద్యానవనాలు అభివృద్ధి చేయడం, సాయంత్రం వేళల్లో లేజర్ షో ఏర్పాటు చేస్తే ఎంతో పురాతన కాలం నాటి చారిత్రాత్మక సంపద ఇప్పటి తరాలకు కనువిందు చేసే అవకాశం ఉంది. పాలకులు, అధికారులు ఈ దిశగా శ్రమిస్తే శ్రీకాళహస్తికి చారిత్రాత్మకంగానూ గుర్తింపు వచ్చే అవకాశం ఉంది.
Srikalahasti పుణ్యక్షేత్రంలో గతంలో రాజులు ఉండేవారు, రాజులు పరిపాలించేవారు. వారు అనేక కట్టడాలను srikalahasti పట్టణ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు అద్భుతంగా నిర్మించారు. అవన్నీ చాలా వరకు కనుమరుగైపోయాయి, భూగర్భంలో కూడా కలిసిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కాసా గార్డెన్లో రాణిగారి మహల్ చాలా అద్భుతమైన కట్టడం వరకు మిగిలి ముళ్ళ పొదలతో చేరుకుని ఉండి అది కూడా కూలిపోయే పరిస్థితికి చేరుకుంది. సంబంధిత అధికారులు ఇప్పుడు తరం కాకుండా రానున్న తరం యువకులు దాన్ని దర్శించుకునేందుకు గతంలో రాజులు పరిపాలన చేసేవారనేసి చెప్పి వాళ్ళ చరిత్ర తెలుసుకుంటారు. ఆ పరిపాలనలో వాళ్ళు ఎలాంటి భవనాలు నిర్మించుకున్నారు, ఎలాంటి కట్టడాలు నిర్మించుకున్నారు, వాళ్ళు వీటిలో ఉండేవాళ్ళ అని వారికి చిహ్నంగా మిగిలిపోయే ఇలాంటివి ఇక్కడ ఉన్నాయి. వాటిని సంబంధించిన అధికారులు కాపాడి srikalahasti పట్టణ వాసులకే కాకుండా srikalahasti పుణ్యక్షేత్రానికి విచ్చేసిన భక్తులకు కూడా అలాంటివి దర్శించుకునే భాగ్యం కల్పించాలనేసి రానున్న యువతకి అవి రాజామహల్లుగా వాటిని చరిత్ర నిలిచిపోయేట్టుగా వాటిని చూసుకునే భాగ్యం కల్పించాలనేసి వెంటనే స్పందించి వాటిని బాగు చేసి పూర్వవైభవం తీసుకుని రావాలని మేము కోరుతున్నాం.
తిరుచానూరులోని ముళ్లపూడి రోడ్లో ఉన్న శ్రీ ఆదివారాహి శక్తి temple ట్రస్ట్ వారి ఆదివారాహి దేవస్థానంలో శ్రీ శ్రీ మహారుద్రస్వామి వారిచే ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. తిరుచానూరులోని ముళ్లపూడి రోడ్లో ఉన్న శ్రీ ఆదివారాహి శక్తి temple ట్రస్ట్ వారి ఆదివారాహి దేవస్థానంలో శ్రీ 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 మహారుద్రస్వామి వారిచే ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ రోజు విశేషంగా భక్తులు వారాహిమాత దీక్ష చేపట్టడం జరిగింది. ఈ ఆలయంలో ఈ రోజు నుంచి 10 రోజుల వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరిపించడం జరుగుతుంది. తొలి రోజు శ్రీ ఇంద్రాణీదేవి పూజ, రెండవ రోజు శ్రీ బ్రాహ్మణీదేవి పూజ, మూడవ రోజు శ్రీ వైష్ణవీదేవి పూజ, నాలుగవ రోజు శ్రీ మహేశ్వరీదేవి పూజ, ఐదవ రోజు శ్రీ వారాహిదేవి పూజ, ఆరవ రోజు శ్రీ కౌమారీదేవి పూజ, ఏడవ రోజు శ్రీ కాళికా చాముండ పూజ, ఎనిమిదవ రోజు శ్రీ శాకాంబరీదేవి పూజ, తొమ్మిదవ రోజు శ్రీ లలితా పరమేశ్వరీదేవి పూజ, 10వ రోజు ఉద్వాసన పూజ జరుగుతుంది. శ్రీ శ్రీ మహారుద్ర స్వామీజీ వారి మాట్లాడుతూ ఈ రోజు భక్తులు ఎంతో మంది వారాహి దీక్ష తీసుకున్నారు. వారాహి దీక్ష తీసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ ఉపవాస దీక్ష తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి విజయం చేకూరుతుందని, వారాహిమాత అంటేనే విజయమని, ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయని, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, వివాహ, సంతాన మరియు పదోన్నతులు కానీ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వారాహిమాతను పూజించడం వల్ల తొలగిపోతాయని స్వామీజీ చెప్పారు.
జై వారాహి, నమో వారాహి. ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు ఆషాఢ నవరాత్రులు అని పేరు. ఈ వారాహి నవరాత్రుల్లో పురస్కరించుకొని అనేక మంది భక్తులు అమ్మవారి వారాహి దీక్షను తీసుకోవడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.
తిరుమల శ్రీవారిని కేంద్ర సహాయ మంత్రి ఎల్ మురుగన్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల కేంద్ర సహాయ మంత్రి ఎల్ మురుగన్ మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో మూడవసారి బీజేపీ చారిత్రాత్మక విజయం అందుకుందన్నారు. కేంద్ర కేబినెట్లో తమిళనాడు ప్రజల పక్షాన సేవ చేసేందుకు కేంద్ర సహాయ మంత్రిగా తనకు అవకాశం దక్కిందని తెలిపారు. ప్రధాని మోడీకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తిరుమల శ్రీవారిని పద్మశ్రీ అవార్డు గ్రహీత నేపథ్య గాయని అనురాధ పాద్వాల్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని తెలంగాణ ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల తెలంగాణ ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజలు, రైతాంగం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇరు తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగి సమస్యల పరిష్కారం దిశగా అయ్యేలా చేయాలని వేడుకున్నారని అన్నారు. వ్యర్థాలను వినియోగించే ప్రక్రియను మరింత శాస్త్రీయంగా నిర్వహించాలన్నారు AP deputy CM Pawan Kalyan. తాజాగా solid and liquid resource management రాష్ట్ర స్థాయి ప్రత్యేకమైన ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన కార్యక్రమానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా solid and liquid waste management process తదితర అంశాలను ఉప ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిపాలనపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ముఖ్యంగా తన శాఖ పరిధిలోని ప్రతి అంశాన్ని అధికారుల నుంచి అడిగి తెలుసుకుంటూ విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా తాజాగా విజయవాడలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి solid and liquid resource management ప్రదర్శనకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వచ్చారు. వ్యర్థాలను వినియోగించుకోవడంలో శాస్త్రీయ విధానాలను పాటిస్తే వ్యర్థం నుంచి కూడా సరికొత్త సంపద సృష్టించవచ్చునని, ఘన ద్రవ వ్యర్థాల విషయంలో సృజనాత్మకంగా ఆలోచించాలని అన్నారు పవన్ కళ్యాణ్. వ్యర్థాలను పునర్వినియోగం చేస్తే పారిశుద్ధ్య సమస్యను అధిగమించవచ్చని AP deputy CM Pawan Kalyan చెప్పారు. ఇక గ్రామాల్లో ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణకు అనుసరించాల్సిన విధానాలు, వాటి నుంచి ఎటువంటి ఉత్పత్తులు సాధించవచ్చు అనే అంశాలపై అధికారులు మరింత దృష్టి సారించాలన్నారు. ఈ సందర్భంగా పర్యావరణ హితంగా వ్యర్థాల నిర్వహణకు చేపట్టాల్సిన విధానాలను ఉప ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. చెట్ల నుంచి రాలే ఆకులను, కొమ్మలను, పొడి చెత్తను ఊడ్చిన తర్వాత తగలపెట్టడం వల్ల వాతావరణ కాలుష్యం జరుగుతోందని, వాటిని కంపోస్ట్గా మారిస్తే ఎరువుగా ఉపయోగపడుతుందన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛంద కార్పొరేషన్ ఇబ్రహీంపట్నం సమీపంలోని జూపూడిలో చేపట్టిన పారిశుద్ధ్య కార్యక్రమాలు, అనంతరం అక్కడ చేపట్టిన మొక్కల పెంపకాన్ని వివరించారు. వ్యర్థాల నిర్వహణ ద్వారా వచ్చే వర్మీ కంపోస్టుకు మార్కెట్లో డిమాండ్ ఉందని, దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. భూమికి సేంద్రియ పదార్థాలు, పోషకాలు జోడించడంలో వర్మీ కంపోస్ట్ పాత్ర కీలకమని ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారన్నారు. రీసైకిల్ కాని వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించకుండా చూడాలని కోరారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
What is Sir, this is a seed, sir. Produce each and every drop of the wastewater is converted like a seed, sir. This is Bachala Kodi, sir. One seed, 1 rupee, sir. Just calculate how much lakh rupees here, sir.
What seed is that?
Bachala Kodi. Yes. Tiny pieces, sir.
ఇది ఒకటి First మన గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ మన డిపార్ట్మెంట్స్లో will try to send a circular.
Should compulsory ban.
Tirupati నగరపాలక సంస్థ పరిధిలో తాగునీటి సమస్య పరిష్కారంపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన వెంకటేశ్వర్ తాజాగా జలవనరుల మున్సిపల్ అధికారులు, ఇతర సిబ్బందితో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కండలేరు జలాశయం పొడికితీత పనులు తొందరగా పూర్తి చేసి ఈ నెల 21వ తేదీ నాటికి tirupati కి నీరు అందివ్వాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఓవైపు యాత్రికులు, మరోవైపు tirupati స్థానికుల తాగునీటి సమస్య తీర్చడంపై అధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati కలెక్టర్ కార్యాలయం వేదికగా tirupati నగర త్రాగునీటి సమస్యలపై ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ సమీక్షా సమావేశానికి నగరపాలక సంస్థ municipal commissioner Aditi Singh, irrigation శాఖ అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు. కండలేరు జలాశయం నుండి నీటిని పట్టణ ప్రజలకు త్రాగునీటి కోసం విడుదల కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. జలాశయంలో పొడితీత టెండర్లు ఈ నెల 9 నాటికి చేపట్టి అనంతరం ప్రక్రియ ప్రణాళికాబద్ధంగా చేపట్టి ఈ నెల జూలై 21 నాటికి tirupati మున్సిపాలిటీకి నీరు అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే రోజుకు 250 క్యూసెక్ల నీటిని ఒక నెల పాటు విడుదల చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో SE public health Mohan, Nellore Teluguganga project SE Ramanareddy, Nellore Kandaleru project EE Vijay Kumar Reddy, Venkatagiri Teluguganga project EE Radhakrishnamurthy తదితరులు పాల్గొన్నారు. తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తాజాగా తిరుమల నాద నీరాజనం వేదికగా అయోధ్యకాండ అఖండ పారాయణం కార్యక్రమాన్ని ఈరోజు టీటీడీ అధికారులు ప్రారంభించారు. ఈ పారాయణ కార్యక్రమంలో పలువురు టీటీడీ ఉన్నతాధికారులు, భక్తులు పాల్గొన్నారు. కరోనా వైరస్ ఉధృతంగా వ్యాపిస్తున్న నేపథ్యంలో ప్రపంచ కష్టాలను దూరం చేయడం కోసం వేద పారాయణ కార్యక్రమాన్ని టీటీడీ ప్రారంభించింది. తిరుమలలో నాద నీరాజన మండపం వేదికగా పురాణ విశిష్ట శ్లోకాల పారాయణ కార్యక్రమం అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది.
తాజాగా లోక కళ్యాణం కోసం శ్రీవారిని ప్రార్థిస్తూ తిరుమలలోని నాద నీరాజనం వేదికపై 12వ విడత అయోధ్యకాండ అఖండ పారాయణం ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎస్వీబీసీ ప్రత్యక్ష ప్రసారం చేసింది. అయోధ్యకాండలోని 45 నుండి 49వ సర్గ వరకు మొత్తం 4 సర్గల్లో 141 శ్లోకాలు, యోగా వశిష్టం మరియు ధన్వంతరి మహామంత్రంలోని 25 శ్లోకాలు కలిపి మొత్తం 184 శ్లోకాలను పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వేద విజ్ఞానపీఠం, ఎస్వి వేద విశ్వవిద్యాలయం, టీటీడీ వేద పండితులు, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం పండితులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 77,995 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని 77,995 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 30,250 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.72 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్లలో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న 28 కంపార్ట్మెంట్లు నిండి ఉన్నాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 10 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తోంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం విష్ణు నివాసంలో ఎస్ఎస్డి టైమ్ స్లాట్ టోకెన్స్ జారీ చేస్తోంది టీటీడీ. నడకదారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం 15,000 టోకెన్స్ జారీ చేస్తోంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనానికి తోడు నైరుతి రుతుపవనాల కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రంలోని పలు చోట్ల వర్షాలు పడుతుండగా రాబోయే 3 రోజులు మరిన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. గత 4-5 రోజులుగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరో 24 గంటల్లో ఈ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు నైరుతి రుతుపవనాల ప్రభావం కూడా కలిసి రావడంతో వర్షాలు పడుతున్నాయి. ఈ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో రానున్న 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ ప్రకారం పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తోంది. ఈ వాయుగుండం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల మీదుగా పశ్చిమ వాయు దిశగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని వెల్లడించారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడనున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కోస్తాంధ్ర తీరంలో పలు చోట్ల భారీ వర్షాలు పడ్డాయి. రాయలసీమ జిల్లాలో కూడా మేఘావృతం అవడంతో పాటు చిరుజల్లులు కురుస్తున్నాయి. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఆలయంలో భారీగా బదిలీలు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచనలతో ఈవో ఆదేశాలు.
srikalahasti టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు షాక్ ఇచ్చిన బ్యాంకులు, ఇళ్ల మంజూరీ జరగకుండానే వాయిదాలు కట్టాలంటూ నోటీసులు. srikalahasti జడ్పీ హైస్కూల్లో నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించిన పోలీసులు, నూతన చట్టాలపై అవగాహన కార్యక్రమం. శిథిలావస్థకు చేరిన srikalahasti ఆనకల్ రాజా రాణిమహల్, పురావస్తు శాఖ చొరవ చూపాలని కోరుతున్న స్థానికులు. విజయవాడ వేదికగా solid and liquid resource management ప్రదర్శనకు హాజరైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని తాగునీటి సమస్యలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రత్యేక సమీక్ష. కండలేరు జలాశయం పూడితీత పనులు తొందరగా పూర్తి చేసి ఈ నెల 21 కల్లా tirupati కి నీరు ఇవ్వాలన్న కలెక్టర్. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. నమస్కారం.